భారీ వర్షాలు అన్నదాతలను కోలుకోలేని దెబ్బతీశాయి. సరిగ్గా నాట్లు వేసిన సమయంలో భారీ వర్షం కురవడంతో వాన నీరు వెళ్లే మార్గం లేక వరి నాట్లు పూర్తిగా కుళ్లిపోయాయి. అప్పులు తెచ్చిపెట్టిన పెట్టుబడంతా వరదకు తుడిచిపెట్టుకుపోయింది. ఇప్పటికే రెండుసార్లు నాట్లు వేసి నష్టపోవడం, మరోవైపు నారు దొరికే పరిస్థితి లేకపోవడంతో ఖరీఫ్పై రైతులు ఆశలు వదులుకుంటున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలు రైతులను నట్టేట ముంచాయి. ఖరీఫ్ సాగు జోరుగా సాగుతున్న సమయంలో భారీ వర్షాలు కోలుకోలేని దెబ్బతీశాయి. ఎన్నో ఆశలతో ఖరీఫ్ సాగు ప్రారంభించి ఆరుమడులు సిద్ధం చేసుకుని నాట్లు వేసిన రైతులకు ఎడతెరిపి లేని వర్షాలు కోలుకోలేని దెబ్బతీశాయి. వర్షాలు, వరదలతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా భారీగా పంటలు దెబ్బతిన్నాయి. పొలాల నుంచి నీళ్లు వెళ్లే మార్గం లేకపోవడంతో చేలు కుళ్లిపోయాయి. కొన్ని చోట్ల ఇప్పటికే వరద నీరు పొలాల్లోనే ఉండటం, అదను దాటిపోతుండటంతో ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో రైతులు ఖరీఫ్పై ఆశలు వదులుకుంటున్నారు.
ఆ ఊరి దగ్గర 3 ఎకరాలన్నర చేను అది పోయింది. ఇక్కడ 5 ఎకరాల్లో 1 ఎకరం పోయింది, ఊడ్చింది పోయింది. మళ్ళీ నారుమడి వేసుకున్నాం మొన్న. అక్కడ ఇక్కడ లేదు, వదిలేసాం, ఇంకేం లేదు, ఇంకంతే. ఈ పంటకి ఊడ్చేపు కుళ్ళిపోయింది. ఎన్నిసార్లు అండి, 3 సార్లు మునిగింది. ఈ రోడ్డే 3 సార్లు మునిగింది. ఇప్పుడు వాటర్ ఎక్కువ వచ్చేద్ది, అదేం లాగలేదు.
కట్టేసి వదిలేశారు తప్ప దాని మురికాలు తవ్వలేదు. ఆ నీరు ఇలా తిరిగి ఎర్మలు వెళ్ళి ఎర్మల నుంచి మళ్ళీ ఇటు ఇలాగొచ్చి పట్టిన చెరువుల నుంచి మళ్ళీ మాకు రివర్స్ తిరుగుతుంది. ఆల్రెడీ సార్ ఆకుమల్లి పోసాం, ఆకుమల్లి మునిగిపోయి పోయినాయి. మళ్ళీ బయట నుంచి నారు తెచ్చి చూడ్చాం, ఇప్పుడు అయ్యి పోయినాయి. ఇవాళ నారు కొంటాం 10,000 అయితే తెత్తానికి 20,000 అవుతుంది, అంత తేడా ఉంది. దాని మీద వ్యవసాయం చేతం కూడా అనవసరం అనిపిస్తుంది. నా వరకైతే 70,000 లాస్ వచ్చిందండి 7 ఎకరాలు. ఇప్పుడు అంతా పోసి నెల 15 రోజులు అవుతుంది. నెల 15 రోజుల్లో 3 సార్లు మునిగిపోయింది. ఇంకేం చేస్తాం?
ఉమ్మడి జిల్లాలోని తాడేపల్లిగూడెం, నందమూరు, మాధవరం, ఉంగుటూరు, బాదంపూడి, నారాయణపురం ప్రాంతాల్లో ఖరీఫ్ సీజన్ ముందుగా ప్రారంభం కాగా రైతులు సాగు పనులు ప్రారంభించి వందల ఎకరాల్లో నాట్లు పూర్తి చేశారు. నారుమడులు సిద్ధం చేసిన నాటి నుంచి నాట్లు వేసే వరకు కూలీలు దుక్కి దున్నేందుకు ఎకరానికి సుమారు 10,000, కొన్ని చోట్ల 2-3 సార్లు నాట్లు వేయడంతో ఎకరానికి 20,000 వరకు రైతులు ఖర్చు చేశారు. సరిగ్గా నాట్లు వేసిన 2 వారాల వ్యవధిలో భారీ వర్షాలు చేలను దెబ్బతీయడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. గత ప్రభుత్వం 5 ఏళ్లలో డ్రైన్లలో పూడిక తీసి మురుగునీరు వెళ్లేలా చేసుంటే తమకు ఈ పరిస్థితి దాపరించేది కాదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వమైనా కాల్వల్లో పూడిక తీసి రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు.
నారుమడి పోయింది, ఆ ఇన్ టైంలో పోయింది అది. సరే, మళ్ళీ నారు మళ్ళీ బయట కొనుక్కొచ్చి చేసి మళ్ళీ చేసాం, అవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు నారు పోసుకొని మళ్ళీ మేము చేయాలంటే కనుక అవదండి అది. ఎందుకంటే ఇన్ టైం పీరియడ్ అయిపోతుంది, ప్లస్ వ్యవసాయం కూడా ఏంటంటే లేట్ అయిపోతుంది. రేపొద్దున ఫ్యూచర్లో మళ్ళీ వర్షాలు వచ్చి మళ్ళీ ఇదంటే ప్రాబ్లం ఉంటుంది మాకు. ప్రతిసారి అంటే ఇంతకుముందు గవర్నమెంట్ వల్ల మాకు ఈ మురుగు డ్రైన్ సరిగ్గా లేక మాకు మురుగు బయటికి పోక ఆ మురుగు పైకి రావడం వల్ల దానివల్ల మాకు ఇబ్బంది అవుతుందండి. అది ఇప్పుడు మేము వ్యవసాయం చెయ్యాలా మానేవాళ్ళ? ఇప్పుడు మేము దీన్నే నమ్ముకుని ఉన్నాం, వేరేగా వేరే వృత్తి అనేది వేరే లేదండి. ఇది మూడోసారి మాకు మునిగిపోవడం అండి.
ఇప్పుడు ఇట్లా పరిస్థితి ఉంటే ఇంకెట్లా అన్న వ్యవసాయం చేసేది? మేము కౌలు చేస్తున్నాం అన్న. 4 ఎకరాలు బిట్టి ఇదంతా చేసినప్పుడు ఎక్కడో నుంచి నారు తీసుకొచ్చి అంతా చేసినప్పుడు ఇప్పటికీ మునిగిపోయి, లాస్ట్ టైం మునిగిపోయి ఇంతలా అయితే ఇంకా వ్యవసాయం చేసేది ఏముందన్న? ఇప్పుడైతే ఇది పని చేయదన్న అసలు. ఇప్పుడు మాకు పంట రావాలంటే చాలా టైం పెట్టేది. నార చేయాలన్నా ఏం చేయాలన్నా టైం పట్టేసిద్ది. ఎక్కడ వేసేదన్న? 2 సార్లు మాసిపోయామన్నా, మూడోసారి మాసిపోవడానికి ఎవరు సిద్ధంగా ఉన్నారు కదా.